ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అనయ నాయనార్ నవరసభరితం నాయనార్ల చరితం. అది తమిళనాడు రాష్ట్రం, తిరుచినాపల్లి జిల్లా. ఈ జిల్లాలో నెలకొన్న ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో తిరుమంగళం ఒకటి. పేరుకు తగ్గట్టు ఈ ఊరు నిజంగానే శుభాలు కలిగించేది. ఎందుకంటే ఇక్కడున్న ఆలయంలో కొలువున్న దైవం పేరు సామవేదేశ్వరుడు, అమ్మవారి పేరు లోకనాయకి. పరశురాముడు మాతృహత్యాపాతకం నుండి విముక్తి అయింది ఈ ప్రదేశంలోనే. అంతేకాక భార్గవరాముడికి పరశువును అంటే గండ్రగొడ్డలిని ప్రసాదించి పరశురాముడిగా చేసింది కూడా ఈ సామవేదేశ్వరుడే. అంతటి మహిమాన్వితమైన గ్రామంలో దాన ధర్మాల్లో ఎంతమాత్రమూ వెనుకాడని యాదవకుల సంజాతునిగా ఆనయారనే మహాభక్తుడు ఉండేవాడు. ఆనయారంటే గోసంరక్షకుడు అని అర్థం. అతనికి పశుసంపద ఎక్కువగా ఉంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు తన పశువులన్నింటినీ మేత కోసం అడవుల్లోకి తోలుకొని వెళ్ళేవాడు. అతని పశువుల్లో గుంపులో రకరకాల ఆవులుండేవి. అన్నింటినీ సమదృష్టితో చూసేవాడు ఆనయార్. అతని ఆలనా పాలనలో పశువులన్నీ ఎంతో బలిష్టంగా నునుపుదేరి కళకళలాడుతూ ఉంటాయి. వాటి సంరక్షణలో ఎంతమాత్రమూ అలక్ష్యం చేసేవాడు కాదు. పరమేశ్వరుడంటే ఆనయారుకు ఎనలేని భక్తి. ఎప్పుడూ ఒళ్ళంతా విభూతి ధరించేవాడు. తరతమ భేదాలు లేకుండా శివభక్తులు ఎవరైనా వారిని మనఃపూర్వకంగా సేవించేవాడు. మధ్యాహ్న వేళల్లో అడవులోని ఒక పెద్ద చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ వేణువుపై శివనామాన్ని జపించేవాడు.
ఈ ఎప్పటినుంచో ఇతనికి కోరిక ఉంది. పిల్లను గ్రోవి ఊదుతూ సప్తస్వరాల్ని సాధన చేస్తూ ఏనాటికైనా శివపంచాక్షరి మంత్రాన్ని సంగీత శృతిబద్ధంగా వాయించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణే మెప్పించాలని అతని చిరకాల వాంఛ. ఈ విధమైన పంచాక్షరి మంత్రధ్యాన సాధన వల్లే పరమేశ్వరుణ్ణి పొందాలనేది అతని చిరకాల వాంఛ. ఒకరోజు ఆనయారు పరిమళాలు వెదజల్లే విరిమాలను ధరించి జుత్తును లొంగలా చుట్టుకొని చుట్టూ పూలను కూడా అలంకరించుకున్నాడు. కటి దేశానికి కూడా పూల వడ్డాణాన్ని పెట్టుకున్నాడు. శరీరమంతా విభూతి రేఖలు పూసుకున్నాడు. మంచి నారవస్త్రం ధరించి ఒక చేత ఆవులను అదిలించేందుకు చేతికర్ర, మరో చేత సంగీత సాధనకు ఉపకరించే వేణువును పట్టుకొని పశువులను తోలుకొని అటవీ ప్రాంతానికి వచ్చాడు. ఇతనిని చూచిన స్నేహితులు, ఊరి జనం ఎంతో పొగిడారు. అడవిలో పశువులన్నీ మేత మేసేందుకు తలోవైపుకు నడుస్తూ ఎక్కడ పచ్చ మేత ఉంటే అక్కడికి వెళ్ళి తినటం ఆరంభించాయి. అనయారు తంగేడు చెట్టు కింద కూర్చుని భక్తి పారవస్యంతో శివపంచాక్షరి మంత్రాన్ని వేణువుపై సాధన చేస్తున్నాడు. అది సాధన అనే కంటే భగవద్దత్తంగా వేణువాదనాన్ని నెమరు వేసుకుంటున్నాడు అంటే సబబుగా ఉంటుందేమో. అనయారు పంచాక్షరి వేణునాదానికి అక్కడి ప్రకృతే కాదు, అక్కడి చెట్లపై ఉన్న పక్షి సమూహము, పచ్చిక మేస్తూ తిరుగాడే ఆవులు, దూడలు వాటి వాటి పనులు మానుకొని చెవులు నిక్కబుడుచుకొని మరీ వినేసేవి. నెమళ్ళైతే పురివిప్పి గమకంగా నృత్యం చేసేవి. లేళ్ళు, సర్పాలు, సింహాలు, ఏనుగులు, పులులు వంటి క్రూరమృగాలు కూడా పంచాక్షరీ గాన పరవశత్వం పొంది ఎవరో కట్టిపడేసినట్లు అక్కడే నిల్చుండిపోయేవి. మిగిలిన చిన్నా చితకా జంతువులు కూడా ఉన్న చోట ఉన్నట్టే తన్మయత్వంలో చిత్తరువుల్లా ఉండిపోయేవి. ఆనయారు సంగీతాన్ని వింటూ నదులు తమ ప్రవాహాన్ని కొద్దిసేపు ఆపివేసి మౌన భాషతోనే అతన్ని ఆశీర్వదించేవి.
సముద్ర తరంగాలు ఆ గానం వినేందుకు మందగమనాన్ని సాగించేవి. ఆనయారు గానామృతాన్ని ఆస్వాదించేందుకు భూమిలోని వారే కాదు, దివ్య లోకాల నుండి విద్యాధరులు, కిన్నెరులు, దేవతలు తదితరులంతా కూడా తమ తమ వాహనాలపై భూమిపైకి దిగి వచ్చేవారు. సమస్త ప్రకృతిని తన్మయత్వంలో ముంచెత్తిన ఆనయారు భక్తిరస గాన ప్రవాహ సవ్వడి ఇక్కడ నెలకొన్న సామవేదేశ్వరుడైన మహాశివుణ్ణి కూడా పరమానందంలో ఓలలాడించింది. అసలు విశ్వంలో సంగీతంతో పాటు సకల అక్షర జ్ఞానానికి ఆదిపురుషుడైన ఆదిదేవుని హృదయమే ఆనయారు భక్తి తత్పరతలో కరిగిపోయింది. తక్షణమే ఉమామహేశ్వరుడు ఆనయారు ఎదుట ప్రత్యక్షమై ఆనయారును ఆదరంగా తమతో పాటు కైలాసానికి తీసుకుని వెళ్ళారు. ఇక నీ గానాన్ని మా సమక్షంలో ఆలపిద్దువు గాని అంటూ చిదంబరంలో నటరాజేశ్వరునిగా తాండవం చేసే కనకసభకు తీసుకుని వెళ్ళారు. సాక్షాత్తు పరమశివుండే మెప్పించిన అతని గానం, ఆనయారు గానము అద్భుతం, అజరామరం, ఆనందదాయకం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.